ఇది పాట పాట ఐడియా ఉంది తెలుసు కదా. మా తాతగారు, చిన్న తాతగారు నా జీవిత చరిత్ర రాస్తే అందులో అద్దంకి దావీదు గారికి కూడా ఒక ముఖ్యమైన కీలకమైన ఘట్టం ఒక పేజీ ఉంటుంది. మా నాన్నగారి చిన్నాన్న, మా నాన్నగారు నాన్నగారేమో అద్దంకి అబ్రహాం గారు మెథడిస్ట్లో అభిషిక్త సేవకులు. అద్దంకి అబ్రహాం గారు చాపెల్ రోడ్ మెథడిస్ట్ చర్చ్ పాస్టర్గా సేవ చేస్తున్న దినాల్లోనే ఇప్పుడున్న పెద్ద చర్చికి పునాది వేశారు, సెంటనరీ చర్చ్కి. అద్భుతమైన ప్రసంగికుడు జాకబ్ అబ్రహాము తాత, అబ్రహా అద్దంకి అబ్రహాం తాత. ఇటు అమ్మ వైపు జాకబ్ తాత గారు అయితే మీకు తెలుసు, చాలాసార్లు చెప్పారు. అయితే ఆయన తమ్ముడు అద్దంకి డేవిడ్ గారు, రెవరెండ్ అద్దంకి డేవిడ్ గారు సిఎస్ఐలో ఉండేవాడు. నిజామాబాద్ డయాసిస్, తర్వాత ఇటు హైదరాబాద్ డయాసిస్, చాలా వైపుల్లో సేవ చేశాడు ఆయన. ఆయన నా జీవితంలో ఆయన ఒక ముఖ్యమైన ఘట్టం అని చెప్పాను. ఎందుకంటే నేను పుట్టకముందు చనిపోయాడు ఆయన. కానీ ఆయన ఏంటి నా జీవితంలో ముఖ్యమైన ఘట్టం అంటే మా అమ్మ నాన్న పెళ్లి చేసుకోవడానికి ఆయనే కారణం. జేకబ్ గారిని సేవలో పరిచయం బావగారు బావగారు అని పిలిచేది, అమ్మమ్మ గారిని చెల్లి అని పిలిచేది. మర్యాదే కదా, ఆడపిల్లని చెల్లెమ్మ అంటాం కనుక వాళ్ళ భర్తని బావగారు అనాలి. అలా బావగారు బావగారు అని పిలుస్తూ కొంతకాలం అయ్యాక మనం నిజంగానే బావబావమర్దులమైతే వియ్యంకులమైతే బాగుండేది కదా, మీరు కవులు నేను కవిని, మీరు సువార్త సేవకుడు నేను సువార్త సేవకుడు, మీరు నిజంగా వియ్యం ఉందితే బాగుండు కదా అంటే అలాగే చేద్దాం బావగారు చెప్పండి ఏం చేద్దాం అంటే, దావీదు గారికి ఇద్దరు ఆడపిల్లలే కానీ మగపిల్లలు పుట్టనే లేదు. జేకబ్ గారి పెద్ద కుమార్తె పద్దెనిమిది ఏళ్ళ ప్రాయం అప్పుడు, అప్పటికే పెళ్ళి లేట్ అయిపోయిందని గోల పెడుతున్నారు జనాలు ఆ రోజుల్లో. మరి మీ పెద్దమ్మాయిని మా ఇంటి కోడలు చేసుకోవాలనుకుంటున్నాను, నాకేదో కొడుకులు లేరు, మా అన్నకు కొడుకున్నాడు స్వామిదాస్ అని ఆయనకి ఇవ్వండి అని కలిపాడు అనమాట. సో అద్దంకి దావీదు గారు పూనుకోకపోతే సౌజాతమ్మ గారిని స్వామిదాస్ గారికి ఇయ్యరు, ఇయ్యకపోతే రంజిత్ ఓఫీర్ పుట్టడు, Ophir Ministries ఇంటర్నేషనల్ ఉండదు. అందుచేత we are grateful to Reverend Addanki David. ఆయన చాలా మంచి కవి.
ఆయన ఒకసారి ఆర్టీసీ బస్సులో కూర్చున్నాడు. బస్సు ఎక్కి, అప్పుడు ఆర్టీడీ ఉండేది, ఆర్టీసీ లేదు, రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అది, నిజాం ప్రభుత్వం. బస్సులో ఎక్కి కూర్చున్నారు. ఆ పక్కన పిలకేసుకొని జంధ్యం వేసుకొని బ్రాహ్మడు కూర్చున్నాడు. ఆ పక్కన సీటు ఖాళీగా ఉంటే ఈయన కూర్చున్నాడు. ఆయన కోప్పడ్డాడంట, ఏమిటయ్యా బాబు నా పక్కన కూర్చుంటావేంటి, నువ్వెవరు అసలు, మీ కులం ఏంటి, మీరు ఎవరు చెప్పండి, ఏమిట్లు మీరు ఏంటని అరిశాడు. దావీదు తాతగారు లేచి నిలబడి, ఆయన ఏదన్నా మాట్లాడాలంటే అసువుగా అప్పటికప్పుడు రాగయుక్తంగా పాట రూపంలో చెబుతాడు, అప్పటికప్పుడే ఏదైనా. అటువంటి మేధావి. ఏంటి పంతులు గారు ఏమన్నారు, నేను ఎవరిననే, నా కులం మీదనా, చెబుతా వినండి అని ఆర్టీడీ బస్సులో లైవ్గా అప్పటికప్పుడు ఈ తా ఈ ఈ పాట పాడారు దావీదు తాతగారు. లైవ్గా అప్పటికప్పుడు ఈ పాట పాడారు. తర్వాత ఇది బాగా పాపులర్ సాంగ్ అయింది, సువార్త గీతంగా, కుల వ్యవస్థను గూర్చి రాసిన పాట. ఇది రాసిన పాట కాదు, ముందు పాడేసి తర్వాత రాశారు. దేవుని స్తోత్రము. ఐదు వందల అరవై మూడో పాట. ఇంకా పైకి. Yekulamani నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా, Yekulamani నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా, ఏ కులమెక్కువ ఆ కులమేదో నాకిక చెప్పకపోకయ్యా, ఏ కులమని నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా, ఏ కులమెక్కువ ఆ కులమేదో నాకిక చెప్పకపోకయ్యా, ఏ కులమని నన్ను ఎందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా. మాల మాదిగలు తక్కువ వారను మాటే మంచిది కాదయ్యా, మాల మాదిగలు తక్కువ వారను మాటే మంచిది కాదయ్యా, మాల మాదిగల కంటే నీచులు మందిని ముంచెడి వారయ్యా, మాల మాదిగల కంటే నీచులు మందిని ముంచెడి వారయ్యా, ఏ కులమని నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా, ఏ కులమెక్కువ ఆ కులమేదో నాకిక చెప్పకపోకయ్యా, ఏ కులమని ఎందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా.
పంచమ జాతిని ముట్టుట తగదని పలుకుట న్యాయముగాదయ్యా. పంచమ జాతిని ముట్టుట తగదని పలుకుట న్యాయముగాదయ్యా. పంచముడితడని పిలిచెడి నీచుడు పరులను ముంచెడి వాడయ్యా. పంచముడితడని పిలిచెడి నీచుడు పరులను ముంచెడి వాడయ్యా. ఏ కులమని నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా. మనిషికి కులమున్నదని చెప్పే మనుజుడు మనుజుడు కాదయ్యా. మనిషికి కులమున్నదని చెప్పే మనుజుడు మనుజుడు కాదయ్యా. మనమెక్కువ వారి తక్కువయను మనిషికి బుద్ధే లేదయ్యా. మనమెక్కువ వారి తక్కువయను మనిషికి బుద్ధే లేదయ్యా. ఏ కులమని నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా. కులము గొప్పదని చెప్పుచు కొందరు కుక్కల వలె జీవింతురయా. కులము గొప్పదని చెప్పుచు కొందరు కుక్కల వలె జీవింతురయా. కులము నమ్ముకొని ఎగురుచు నీ చపు గుణములు మాననిదెందుకయ్యా. కులము నమ్ముకొని ఎగురుచు నీ చపు గుణములు మాననిదెందుకయ్యా. ఏ కులమని నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా. మాదిగ తెచ్చిన కళ్ళు ద్రాగితే మానము బోధని ఎందురయా. మాదిగ తెచ్చిన కళ్ళు త్రాగితే మానము బోధని ఎందురయా. మాల మాదిగల ముట్టితమంటే మైలను బడితిమి ఎందురయా. మాల మాదిగల ముట్టితిమంటే మైలను బడితిమి ఎందురయా. ఏ కులమని నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా. ఏ కులమెక్కువ ఆ కులమేదో నాకిక చెప్పకపోకయ్యా. ఏ కులమని నన్నెందుకడిగితివి ఏమని చెప్పుదు నీకయ్యా. ఏ కులమని నన్నెందుకడిగితివి ఎందుకడిగితివి ఎందుకడిగితివి. అర్థం.